హాయ్ పిల్లలు, ఎలా ఉన్నారు? ఈరోజు నేను ఒక మంచి నీతి కథతో మీ ముందుకొచ్చాను. కథ చెప్పనా? ఒక ఊరిలో ఒక చక్కని అందమైన రామచిలుక ఉండేది. అది అందమైందే కాదు, చాలా చక్కగా మాట్లాడుతుంది. దాని చక్కని మాటలతో ఒక మంచి ఉడతతో ఫ్రెండ్షిప్ చేసుకుంది. ఆ ఉడతేమో ఎప్పుడూ తింటూనే ఉంటుంది. తిండి కోసం ఆ చెట్టు నుంచి ఈ చెట్టుకి, ఈ చెట్టు నుంచి ఆ చెట్టుకి పరిగెడుతూనే ఉంటుంది. ఒకరోజు ఆ ఉడత ఒక మంచి మామిడి పళ్ళ చెట్టు చూసింది. దానికి అవన్నీ తినేయాలని అనిపించింది. వెంటనే ఆ చెట్టు మీదకు దూకి పండు తినటం స్టార్ట్ చేసింది. ఇంతలో చిన్ని చిన్ని పక్షి పిల్లల అరుపులు వినిపించాయి దానికి. చిటుక్కున పండు పారేసి, పక్షి పిల్లలు ఎందుకు ఏడుస్తున్నాయో పాపం, తల్లి పక్షి ఎక్కడికి వెళ్ళిందో, బహుశా ఆహారం తీసుకురావడానికి వెళ్ళినట్టుంది, అందుకే ఇవి ఏడుస్తున్నాయి, పాపం వీటికి ఆకలేస్తుంది కాబోలు అనుకుంది. ఇంతలో ఆ ఉడత ఫ్రెండ్ అయిన రామచిలుక కూడా అక్కడికి వచ్చింది. మిత్రమా మిత్రమా, ఏం చేస్తున్నావు అని అడిగింది. దానికి ఆ ఉడత చెప్పింది,
నేను తీయటి మామిడి పళ్ళు తింటున్నాను, నువ్వు కూడా మామిడి పళ్ళు తినటానికి నాతో పాటు చెట్టు మీదకు వచ్చేసేయ్
అంది. ఇదిగో నేను ఇంతలో ఇప్పుడే వచ్చేస్తాను అని ఎగురుకుంటూ ఉడత దగ్గరికి రామచిలుక కూడా చేరిపోయింది. ఆ రెండు కలిసి చక్కటి తీయటి మామిడి పళ్ళు తినటం స్టార్ట్ చేశాయి. మళ్ళీ చిన్ని చిన్ని పక్షుల అరుపులు వినిపించటం స్టార్ట్ చేశాయి. దాంతో రామచిలుక ఉడతతో అంది, అయ్యో, ఈ పక్షి పిల్లలు ఎందుకు అరుస్తున్నాయి? వీటి తల్లి పక్షి ఎక్కడా కనిపించట్లేదు, ఎక్కడికి వెళ్ళిందో అంది. దానికి ఉడత అంది,
నేను ఉదయం నుంచి చూస్తున్నాను, ఈ తల్లి పక్షి ఎక్కడికో వెళ్ళింది, తిరిగి రాలేదు. దాంతో ఈ చిన్ని చిన్ని పక్షి పిల్లలు గట్టి గట్టిగా అరుస్తున్నాయి
అంది. దానికి రామచిలుక అంది, అయ్యో వస్తుందేమోలే, తల్లి పక్షి కోసం మనం కూడా వేచి ఉందాం, చూద్దాం అంది. దానికి ఉడత అంది,
మిత్రమా, నువ్వు కూడా పక్షివే కదా, ఆ తల్లి పిల్లలకు ఎగరటం నేర్పించు, ఆహారం తీసుకొచ్చి వాటి నోట్లో పెట్టు, అవి చాలా ఆనందంగా ఉంటాయి కదా, అరవటం మానేస్తాయి కదా
అంది. దానికి రామచిలుక అంది, కాదు మిత్రమా, ఎప్పుడైనా పక్షులకు తల్లే ఆహారం తినిపించటం, ఎగరటం నేర్పిస్తాయి, అంతేకాని నేను నేర్పిస్తే అవి నేర్చుకోవు అంది. దానికి ఉడత అంది,
అయితే నీ వల్ల కాకపోతే చెప్పు, నేనే పెట్టేస్తాను ఆహారం తీసుకొచ్చి ఈ పక్షి పిల్లలకి
అంది.
దానికి రామచిలుక అంది, ఆగాగు మిత్రమా, నువ్వెందుకు కోపం తెచ్చుకుంటున్నావు? ముందు వెళ్ళి ఆ పక్షుల తల్లి ఎక్కడుందో వెతుకు, ఆ తర్వాత మనం ఆలోచిద్దాం అంది. దానికి ఉడత అంది,
సరే సరే, నేను ఇప్పుడే వెళ్ళి పక్షి తల్లిని వెతుకుతాను
అనుకుంటా చెంగు చెంగున పరిగెత్తుకుంటూ గెంతుకుంటూ ఉడత అక్కడి నుంచి వెళ్ళిపోయింది. దానికి ఆ పిల్లల తల్లి జాడ కనిపించింది. పిల్లల తల్లి కింద పడిపోయి లేవలేని స్థితిలో ఉంది. దానికి ఉడత అంది,
నువ్వేంటి ఇక్కడ పడిపోయి కూర్చున్నావు? నీ పిల్లలు అక్కడ ఆకలితో బాగా గట్టి గట్టిగా అరుస్తున్నాయి. వెళ్ళు నీ పిల్లల దగ్గరికి. ఏమైంది నీకు, పడిపోయి ఉన్నావేంటి
అంది. దానికి తల్లిపక్షి అంది, ఒక వేటగాడి బాణం గురి తప్పింది కాబట్టి సరిపోయింది, లేకుంటే ఈ పాటికి నేను చనిపోయేదాన్ని, నా పిల్లలు అనాథలైపోయాయి. కొంచెం నాకు సాయం చెయ్యి, నేను లేచి కాస్త నడిచి ఎగిరి నా పిల్లల దగ్గరికి వెళ్ళిపోతాను అంది.
దానికి ఉడత అంది, సరే సరే, నా సాయం ఎప్పుడూ ఉంటుందో, నువ్వు లేచి నిలబడు, ఎగరటం స్టార్ట్ చెయ్యి, నీ పిల్లలు అక్కడ ఆకలితో అలమటిస్తున్నాయి
అని చెప్పింది. దానికి తల్లి పక్షి కొంచెం లేచి ఎగరటం స్టార్ట్ చేసి పిల్లల దగ్గరికి క్షేమంగా ఎగురుకుంటూ చేరిపోయింది. అది చూసి ఉడత రామచిలుక ఎంతో సంతోషపడ్డాయి. తల్లి పక్షి ఇద్దరికీ కృతజ్ఞతలు చెప్పింది. పిల్లలు, ఇందులో ఒక నీతి ఉంది మనం తెలుసుకోవాల్సింది. అదేంటంటే, మనం ఏదైనా పని చేసే ముందు మంచి వారి సలహా తీసుకోవడం మంచిది.